ఎన్టీపీసీ తర్వాత ఒక మూడు నెలలే ఉన్నానండి అండి ఎన్టీపీసీ కరీంనగర్ వన్ టౌన్ వచ్చానండి కరీంనగర్ వన్ టౌన్ మూడు నెలల తర్వాత పెద్దపల్లికి వచ్చాను పెద్దపల్లికి వచ్చేసరికి తెలంగాణ ఉద్యమం మొదలైందండి తెలంగాణ ఉద్యమం కంప్లీట్గా అది ఇక కంటి మీద కొనుక్కులే లేకుండా చేసిందండి రెగ్యులర్గా మాకు పబ్లిక్ అంతా రోడ్డు ఉన్నారు వచ్చారు కదా అయిందండి పెద్దపల్లి ఉన్న తర్వాత నెక్స్ట్ ప్రమోషన్ వచ్చిందండి టూ థౌసండ్ లెవెన్లో ప్రమోషన్ వచ్చినాక హైదరాబాద్ సిఐడికి వచ్చాను సిఐడి తర్వాత నిర్మల్కి వెళ్ళండి నిర్మల్లో ఒక ఎలక్షన్ టైంలో వెళ్ళాను టూ థౌసండ్ ఫోర్టీన్లో అక్కడ ఒక మర్డర్ కేసు అండి అది కూడా చాలా సెన్సేషనల్ కేసు ఒక ఒక మగ వ్యక్తిని చంపేసి దాన్ని పూజ చేయడం కోసం బలి చేశారని చెప్పేసి చిత్రీకరించే ప్రయత్నం చేశారండి అది ఒకటి బలి అని చెప్పింది నరబలి కాదు అది అది ఇట్స్ ఎ మర్డర్ కమిటెడ్ బై హీజోన్ ఓన్ వైఫ్ యాజ్ వెల్ యాజ్ హర్ పారమోర్ అని తెలిసిందండి అది మొత్తం పట్టణంలో అప్పుడు చర్చ ఉండే ఎందుకంటే అంతకుముందు అక్కడ నిర్మల్లో కోటలో ఒక బాలు నరబలిచ్చా బలిచ్చి లంకబిందుల కోసం అని చెప్పి బలిచ్చి అప్పుడు బాలుని పెట్టారు దాని తర్వాత మళ్ళీ ఇతన్ని కూడా అలానే ఒక కొత్తగా కట్టుకుంటున్న ఇంటి ముందు గొంతు పోసేసి ఆడ పడేసి పసుపు కుంకుమ నిమ్మకాయలన్నీ వేసేసి ఇది ఒక అంటే అది డైవర్షన్ చేస్తారు ఎస్ ఎస్ కానీ లీడ్ ఎక్కడ అది ఉదయం పూటనే ఇది ఇట్లా ఒక వ్యక్తిని నరబలి ఇచ్చారు కడపల దగ్గర ఇట్లా పడుకోబెట్టారు దర్వాత ఇస్తారు కదండి దర్వాత ముందు పడుకోబెట్టారు కప్పేశారు అంత అక్కడ మొత్తం కుంకుమ అంతా ఊసారు అన్ని రకాల నిమ్మకాయలు అన్నీ ఉన్నాయి అక్కడ చూసిన నరబలి అన్నారు చూసాను నరబలి నరబలి మొత్తం ఊరంతా నరబలి అంటున్నారు కదా టౌన్ పెద్దది అది చూసినాక నరబలి అన్నాక నాకు నేనేం మెడిసిన్ స్టూడెంట్ కాదు చూసిన తర్వాత కొద్దిగా జరిపి చూసాము చూస్తే నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి నరబలి కాదు ఎందుకంటే గొంతు కోసిన తర్వాత ఇక్కడ ఇక్కడ కోసారండి ఇది తర్వాత ఇక్కడ రక్తం ఒక కోడిని కోస్తేనే దాదాపు ఒక లీటర్ అర లీటర్ లీటర్ బ్లడ్ అది ప్రాణం పోయే వరకు మొత్తం రక్తం బీభత్సం ఉంటుంది కోడిని కోస్తే అలాంటిది మనిషిని కోస్తే ఇక్కడ రెండు మూడు చుక్కలు ఇవ్వడదు ఇక్కడ కొంచెం ఈ మట్టి మట్టి తెరిచింది అసలు ఎంత రావాలి ఇది అని చెప్పేసి అనుకున్నాం తర్వాత ఇది డౌట్ ఉందండి ఎక్కడో చంపేసి ఇక్కడ కూర్చుంటారు ఇది మాత్రం రావాలి కాదు ఎక్కడో చంపి ఇక్కడ కూర్చుంటారు అనుకున్నాం మరి ఎక్కడో చంపుతా ఇతను ఎవరని చెప్పి చూస్తే వాళ్ళను సీస కమ్మర్ వాళ్ళు ఉంటారండి సీస రోడ్డు అంటే రోడ్డుపైన అన్ని ఇవి చేస్తారండి ఇనుప వస్తువులు తీసుకుంటారు చేస్తుంటారు వాళ్ళు ఈ ఇంటికి ఎదురుగానే ఒక చెట్టు కింద చిన్న గుడి చేసుకున్నారు దాంట్లో ఉంటాడు ఇతను ఈ ఎవరూ ఉంటారో ఇతను ఇతని భార్య ఇతను కొడుకుంటారు అని చెప్తారు ఓహో అతనే ఇతన అని చెప్పి తెలిసేసి ఇది నో డౌట్ ఇట్స్ ఏ ఇట్స్ నాట్ ఏ నరబలి అని చెప్పేసి అనుకొని డాక్టర్ను స్పాట్కి పిలిపించాము డాక్టర్ చూసారు చూసి కరెక్ట్ సార్ ఇట్స్ నాట్ ఇది ఇట్స్ ఏ పోస్ట్ మార్టం ఇంజరీ నాట్ యాంటీమార్టమ్ సో అంటే చంపిన తర్వాత మెడ కోసారు అనేది అర్థమైంది అప్పుడు నరబలి అని చెప్పే దావానల వ్యాప్తి ఎందిన దాన్ని కాస్త అది కాదు అనే విషయం తేల్చాం మరి ఎవరు ఇతను ఏంది ఎవరు చంపారు ఏంది అని చెప్పేసి అని అప్పుడు చూ చూసి ఆ ఇంట్లో రోజు ఆ ఇంట్లో ఆ భార్య లేదు భార్య ఉంది భార్య ఉంది పిలవాడినాడు పిల్లవాడు సినిమా స్టోరీలు చెప్తున్నాడు అని విచిత్రంగా ఎవరో పట్టుకెళ్ళారు ఎవరో వచ్చారని చెప్పి చెప్తున్నాడు కంప్లీట్ మిస్ చిన్న పిల్లగా మిస్గైడ్ చేస్తున్నాడు తర్వాత భార్యను పిలిపించాం ఆ భార్య రోజు సాయంత్రం కళ్ళు తాగాల వాడు తీసుకొచ్చి పోలీసునే పెడితే సాయంత్రం కానీ కింద పడి నూలు కక్కుతుంది అంటే ఫిట్స్ వస్తున్నాయి ఆమెకు రోజు కళ్ళు తెప్పించిపోయడం రోజు అదొక డ్యూటీ తర్వాత అసలు ఏంటి ఏం కథ అని చెప్పేసి అని పిల్లగాడిని మచ్చిగేసుకుని పిల్లగాడిని సపరేట్ చేసి భార్యని సపరేట్ చేసి అడుగుతున్న క్రమంలో క్రమంలో ఆమె చెప్ ఆ పిల్లవాడు చెప్తున్న ముచ్చట ఆ భార్య చెప్తున్న వచ్చేట సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తే ఎట్టి ఫస్ట్లో కూడా అసలు మ్యాచ్ అవ్వచ్చు సో చివరికి అక్కడ ఉన్న పరిస్థితులు చూసి ఆ గుడిసే ఆ కథ వాళ్ళు చెప్తున్న టైమింగ్ చూసిన తర్వాత కంప్లైంట్ నిర్ధారణకు వచ్చామండి ఈ అనుభవం చెప్తుంటే కొన్ని విషయాలు ఏంటంటే పిల్లగాడికి కంప్లీట్ ట్యూటర్ చేసింది ట్యూటరింగ్ చేసింది ఈమెకు అఫేర్ ఉందనే విషయం తెలిపింది ఎట్లా అంటే ఇది కాదు అనే విషయం తేల్చి అనేది పట్టుకెళ్ళరు అనే విషయం కాదు పట్టుకెళ్తే బయటపడుకున్నాడు అన్నారు సో వాళ్ళు చెప్తున్న మాట పోయిన తీరు అతనికి దెబ్బలేం లేవు ఏమీ లేవు ఏం జరిగింది పట్టుకెళ్తే దేనికోసం తీసుకొద్దరు అతను ఉన్నోడు కాదు జేబులో డబ్బులు లేవు సో నో డౌట్ చెప్పేది అని చెప్తే చివరికి ఈ పిల్లాడు చెప్పేది సపరేట్ చేస్తే పిల్లాడు వేరే చెప్పింది ఆమె చెప్పింది సో మొత్తం మీద మ్యాచ్ చేయేసరికి కాస్త గట్టిగా అడిగేసరికి చెప్పింది తర్వాత ఈమె ఇంకొకతనితోని కలిసి అతను విపరీతంగా మంద తాగిన తర్వాత అతన్ని ఇక్కడనే మెత్త ఒకళ్ళు కాళ్ళు పట్టుకున్నారు ఇంకో మెత్తతోని గట్టిగా అదిమి ప్రాణం అయిన తర్వాత ఈ అమ్మ ఈ లేడీ ఉన్ను అతడు కలిసి ఇద్దరు కలిసి తీసుకెళ్ళి ఆ మెట్ల దగ్గర తీసుకెళ్ళి ఇంట్లోకి వెళ్ళాక తీసుకపోయి కోసి ఇంట్లో పసుపు కుంకుమ నిమ్మకాయ పెట్టేసి నరబలిలాగా చిత్రీకరించి అని ఉన్నారు సో దాంట్లో కన్విక్షన్ కూడా వచ్చిందండి మరి అబ్బాయి ఎందుకు తప్పు చెప్పాడు అబ్బాయిని తల్లి బెదిరించింది అబ్బాయిని తల్లి విపరీతంగా బెదిరించింది లేకపోతే నీ పరిస్థితి అని చెప్పి చిన్న పిల్లాడు భయానికి చెప్పాడు ఆ భయం చూపులు మొదట్ నుండి మాకు అనుమానం వచ్చాయి కానీ పిల్లాని మేము అంతగా ఏం చేయలేం కదండి చిన్నపిల్లాడు కదా కాబట్టి కొంచెం టైం పట్టింది కొంచెం ఫోర్ డేస్ పట్టింది ఫోర్ డేస్లో తేల్చామండి అది నరబలి అనే పేరు చాలా ఘోరంగా ఉండే అదొకటి క్లియర్ అయిపోయిందండి ఇలా కెరీర్లో చాలా దాని తర్వాత ఎక్కడికి వచ్చారండి నిర్మల తర్వాత అండి ఈ తర్వాత పెద్దపల్లికి వెళ్ళానండి పెద్దపల్లిలో ఒక వన్ ఇయర్ ఉన్నానండి వన్ ఇయర్ పెద్దపల్లి తర్వాత జమ్మి వచ్చానండి జమ్మి టూ థౌసండ్ సిక్స్టీన్లో వచ్చాను మీరు చూస్తున్నారు ఐ డ్రీమ్ న్యూస్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్స్ ఐ డ్రీమ్స్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఛానల్ డు సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి డు వాచ్ ఐ డ్రీమ్